శ్రీ గురుభ్యో నమః. Sri Matha Astrology కి స్వాగతం. ఈరోజు సినీ ప్రముఖులు శ్రీ ప్రభాస్ గారి యొక్క జాతక విశ్లేషణ మనం చేయబోతున్నాము. వారి యొక్క జాతక పరిశీలన చేసినట్లయితే వారు తేదీ 23వ తారీఖు అక్టోబర్ నెల 1979లో వారు జన్మించారు. వారిది జన్మ నక్షత్రము విశాఖ నక్షత్రము. విశాఖ నక్షత్రం 3వ పాదము. నక్షత్రాధిపతి గురువు లాభస్థానంలో ఉన్నారు. రాష్ట్రాధిపతి శుక్రుడు లగ్నంలో ఉన్నారు. లగ్నంలో రవి, బుధ, చంద్ర, శుక్రుడు 4 గ్రహాల కలయికతోటి వీరు లగ్నం ఏర్పడినది. ద్వితీయాధిపతి కుజుడు దశమ స్థానంలో ఉన్నారు. తృతీయ షష్టాధిపతి అయిన గురువు లాభస్థానంలో ఉన్నారు. చతుర్థ పంచమాధిపతి అయిన శని కూడా లాభంలోనే ఉన్నారు. సప్తమాధిపతి కుజుడు దశమంలో ఉన్నారు. అష్టమాధిపతి అయిన శుక్రుడు లగ్నంలోనే ఉన్నారు. తొమ్మిదవ స్థానాధిపతి వెయ్యి స్థానాధిపతి అయిన బుధుడు లగ్నంలోనే ఉన్నారు. ఇప్పుడు మనం పరిశీలించినట్టయితే వీరు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, ఒక పెద్ద కుటుంబంలో, ఉన్నతమైనటువంటి కుటుంబంలో ఉన్నతమైన జీవితం గడిపే ఉన్నతమైన జీవితం వీరికి శాశ్వతంగా ఉంటుందని మనం ఈ లగ్నం ద్వారా తెలుసుకోవచ్చు. వీరి జన్మజాతకం సూక్ష్మంగా పరిశీలించినట్లయితే వీరికి కళారంగం, సినీ కళారంగంలో, సినీ చలనచిత్ర రంగంలో వీరు కళకు, సినీ పరిశ్రమ కళకు చంద్రుడు, శుక్రుడు, బుధుడు వీరు ఉపయోగపడితే వీరికి వచ్చినటువంటి కీర్తి, ప్రతిష్ట, వారు నటించిన సినిమాల్లో వారి నటన కౌశల్యంతో ఆదర అభిమానులని, జనాకర్షణను, పేరు ప్రఖ్యాతలను ఇచ్చినటువంటి గ్రహాలు మనం చూసినట్లయితే ముఖ్యంగా మనము ఒక గ్రహము మనకు పేరును, డబ్బును, ఐశ్వర్యాన్ని, కీర్తి ప్రతిష్టలను వారిని శాశ్వతంగా ముందుండి నడిపించే గ్రహము ఒక గ్రహం ఉండాలి. ఆ గ్రహమే శని గ్రహం. శని ఒక గ్రహ అనుకూలత లేకపోతే మనకి ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత గొప్ప ఐశ్వర్యం ఉన్నా, ఏ స్థాయి పోవాలనుకున్నా వారి యొక్క జాతకంలో శని అనుకూలప్రదుడై యోగంగా ఉండాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. ఎంత స్థాయికి ఎదగాలన్నా కూడా శని కూడా ఈ యొక్క గ్రహం మనకు ఉపయోగపడుతుంది. మరి శని ఇచ్చినటువంటి వారి యొక్క ఫలితాలు ఇంకా ఈ గ్రహాలు ఏ గ్రహాలు కూడా ఇవ్వలేవు. అత్యంత అద్భుతంగా ఒక ముద్ర లెక్క ప్రభాస్ గారి జాతకంలో ప్రతిష్టాత్మకంగా వాళ్ళని పూర్తి స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా నిలబెట్టిన గ్రహం ఏమిటంటే ఒక శని గ్రహం ఒకటే. ఇక్కడ ఉండే రాహు గ్రహం తన సన్నివేశాలను సినీని ప్రజల్లోకి తీసుకెళ్ళి మళ్ళీ మళ్ళీ చూసే విధంగా అతని యొక్క నటనా నైపుణ్యాన్ని బయటికి తీసుకొచ్చినటువంటి గ్రహముగా, కీర్తిని తీసుకొచ్చినటువంటి గ్రహంగా శని గురులు వారు వీరి యొక్క జాతకానికి ఉపయోగపడుతున్నారు. వీరి యొక్క జాతకంలో శని గురుదశ, శని దశ, బుధ మహాదశలే కాకుండా కేతు, ఇప్పుడు రాబోతున్న శుక్ర మహాదశ అత్యంత వైభవంగా ఎంతో పుణ్యఫలంతో వీరి యొక్క దశ 20 సంవత్సరాల పాటు వీరికి యోగం పడుతుందని మన జ్యోతిష శాస్త్రంగా చెప్పవచ్చును. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.